ఇక్కడ చూపిస్తున్న వీడియో ఏంటంటేనండి, అక్కడ ఇయర్ బడ్స్ ఉన్నాయి, మనం ఫోన్కి కనెక్ట్ చేసుకునేవి. సో అక్కడ పక్కన పెట్టి చూస్తుంటే EMF radiations high లెవెల్లో పీక్ చూపిస్తుంది అన్నమాట. So is it worthy using earphones? మనం ఎందుకు డైరెక్ట్గా ఫోన్ పెట్టుకుని మాట్లాడద్దు అంటామంటే, మన బ్రెయిన్ ట్యూమర్స్ వస్తాయి, క్యాన్సర్స్ వస్తాయి, వెనకడిపోవడం ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాడద్దు, మన ప్రొటెక్షన్గా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి అని చెప్తూ ఉంటాం అన్నమాట. కానీ ఈ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్తోని కొంత కొంత రేడియేషన్స్ అంటూ కొంత పాస్ అవుతాయండి, కానీ కొంచెం మరీ అంత ఎక్స్ట్రీమ్ లెవెల్స్ డైరెక్ట్గా కాదు. అండ్ రీసెర్చర్స్ ఏం చెప్తున్నారంటే you are in safety limit అని. కానీ మీరు పెంట ఇయర్ ఫోన్స్ కొనుక్కున్నారు ఒక 10 రూపాయలు 20 రూపాయలు అనుకోండి, దాని గ్యారంటీ ఎక్కడ ప్రొటెక్షన్ ఉంటుంది? సో మీకు ఇంతగా డౌట్ ఉంది ఇవేమైనా సేఫ్టీ లిమిట్లో లేవా అన్నప్పుడు మీరు ఈ యొక్క EMF radiation machine అని కొనుక్కొని చూడండి. ఎందుకంటే ఆల్రెడీ వెనకడిపోతున్న వాళ్ళు ఇలాంటివి వాడారనుకోండి, ఇంకంతే, చెవు పోద్ది. So if you want to protect yourself, you have to see this.